భారత్ మాతాకి. నిన్న మధ్యాహ్నం రెండున్నర గంట ప్రాంతంలో ఆలూరు రోడ్డులోని లక్ష్మమ్మ వార్సి దగ్గర ఉండేటువంటి మేకవంక ప్రాంతంలో స్థానికంగా ఉండేటువంటి రైతులు వాహీదు, ఇంకప్ప తన సొంత పొలంలో పశుగ్రాసం కోసం నిల్వ చేసుకున్నటువంటి గడ్డివాము, చొప్ప, కందికి సంబంధించినటువంటి పొట్టు ఇవన్నీ కూడా ప్రమాదవశాత్తు కాలిపోయింది. దాని విలువ దాదాపు నాలుగు లక్షల పైన ఉంటుందని ఒక అంచనా. నష్టపోయినటువంటి యొక్క రైతులకు ఉండేటువంటి పశువులు ప్రస్తుతము పశుగ్రాసం లేక ఇబ్బంది పడతా ఉన్నాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చేసి సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏమని? నష్టపోయినటువంటి రైతులకు అత్యవసరంగా రైతు ప్రత్యేక నిధి ద్వారా నాలుగు లక్షల రూపాయల నష్టపరిహారాన్ని వాళ్ళకు అందించేటువంటి ఒక ప్రయత్నం చేయండి. అలాగే తాత్కాలికంగా పశువులకు ఊరట కోసము కొంత పశుగ్రాసాన్ని టెంపరీగా ఒక వారం పది రోజులు బ్రతికే దానికోసం పశుగ్రాసాన్ని అందించేటువంటి ప్రయత్నం చేయండి అని సబ్ కలెక్టర్ గారికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రిక్వెస్ట్ చేసినాము. వారు కూడా సానుకూలంగా స్పందించి ఈరోజు సాయంత్రానికి రేపటికి మనకు సమాచారాన్ని అందించి వీరికి ఎంతో కొంత సాయం చేసేటువంటి విధంగా ప్రయత్నం చేస్తారని వారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఏమి జరిగినా రైతులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.